ఓం శాంతి. 28/3/2025. మధురమైన పిల్లలు, మీరు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే మీకు తండ్రి స్మృతి తప్ప వేరే చింతలేమీ లేవు. ఈ తండ్రికైతే ఎంతైనా చాలా ఆలోచనలు నడుస్తాయి. ప్రశ్న: తండ్రి వద్ద సుపుత్రులైన పిల్లలెవరైతే ఉన్నారో వారి గుర్తులేమిటి? జవాబు: వారు అందరి బుద్ధియోగాన్ని ఒక్క తండ్రితో జోడింపజేస్తూ ఉంటారు. సర్వీసబుల్గా ఉంటారు. మంచి రీతిలో చదువుకుని ఇతరులను చదివిస్తారు. తండ్రి హృదయాన్ని అధిరోహించి ఉంటారు. ఇటువంటి సుపుత్రులైన పిల్లలే తండ్రి పేరును ప్రఖ్యాతం చేస్తారు. ఎవరైతే పూర్తిగా చదువుకోరో వారు ఇతరులను కూడా పాడు చేస్తారు. ఇది కూడా డ్రామాలో నిశ్చితమై ఉంది. పాట: తల్లిదండ్రుల ఆశీర్వాదాలను తీసుకోండి. ఓం శాంతి. ప్రతి ఇంట్లో తల్లిదండ్రులు మరియు ఇద్దరు లేక నలుగురు పిల్లలుంటారు. వారు తల్లిదండ్రుల ఆశీర్వాదాలను కోరుకుంటారు. అవి హద్దులోని విషయాలు. ఈ పాట హద్దులోని విషయాలను గురించి పాడటం జరిగింది. అనంతమైన విషయం గురించి ఎవరికీ తెలియదు. ఇప్పుడు పిల్లలైన మీకు తెలుసు, మనం అనంతమైన తండ్రికి కుమారులము మరియు కుమార్తెలము. ఆ తల్లిదండ్రులు హద్దులోని వారు. హద్దులోని తల్లిదండ్రుల ఆశీర్వాదాలను తీసుకోండి అని అంటారు. ఇక్కడ ఉన్నది అనంతమైన తల్లి తండ్రి. ఆ హద్దులోని తల్లిదండ్రులు కూడా పిల్లలను సంభాళిస్తారు. ఆ తర్వాత టీచర్ చదివిస్తారు. ఇప్పుడు పిల్లలైన మీకు తెలుసు, వీరు అనంతమైన తల్లి తండ్రి, అనంతమైన టీచర్, అనంతమైన సద్గురు, సుప్రీం ఫాదర్, టీచర్, సుప్రీం గురువు. వీరు సత్యం వినిపించేవారు, సత్యం నేర్పించేవారు. పిల్లల్లో నంబర్ వారుగా అయితే ఉంటారు కదా. లౌకిక ఇంట్లో ఇద్దరు లేక నలుగురు పిల్లలుంటే వారిని ఎంతగా సంభాళించవలసి ఉంటుంది. ఇక్కడ ఎంత ఎక్కువ మంది పిల్లలున్నారు. ఎన్ని సెంటర్ల నుండి పిల్లల సమాచారాలు వస్తూ ఉంటాయి. ఫలానా బిడ్డ ఇలా ఉన్నారు, ఫలానా బిడ్డ అల్లరి చేస్తున్నారు, ఫలానా బిడ్డ విసిగిస్తున్నారు, విఘ్నాలు వేస్తున్నారు అని చింత అయితే ఈ తండ్రికి ఉంటుంది కదా. ప్రజాపిత అయితే వీరు కదా. ఈ తండ్రికి ఎంతమంది పిల్లల గురించిన ఆలోచన ఉంటుంది. అందుకే బాబా అంటారు, పిల్లలను మీరు మంచి రీతిలో తండ్రి స్మృతిలో ఉండగలరు. ఇతనికైతే కొన్ని వేల చింతలున్నాయి. స్మృతి చేయాలి అనే చింత అయితే ఎలాగో ఉంది. దాంతోపాటు వేరే చింతలు, ఆలోచనలు కొన్ని వేలుంటాయి. ఎంతమంది పిల్లలను సంభాళించవలసి ఉంటుంది. మాయ కూడా పెద్ద శత్రువు కదా. చాలా బాగా కొందరి చర్మాన్ని వల్చేస్తుంది, కొందరి ముక్కును, కొందరి పిలకను పట్టుకుంటుంది. వీరందరి గురించి ఆలోచించాల్సి ఉంటుంది. అంతేకాక అనంతమైన తండ్రి స్మృతిలో కూడా ఉండాల్సి ఉంటుంది. మీరు అనంతమైన తండ్రి పిల్లలు. మేము బాబా శ్రీమతంపై నడుస్తూ బాబా నుండి పూర్తి వారసత్వాన్ని ఎందుకు తీసుకోకూడదు అని మీరు భావిస్తారు. అందరూ ఒకేలా నడవలేరు. ఎందుకంటే ఇక్కడ రాజధాని స్థాపన అవుతుంది. ఈ విషయాలు ఇంకెవరి బుద్ధిలోకి రావు. ఇది చాలా ఉన్నతమైన చదువు. రాజ్యం లభించిన తర్వాత ఈ రాజ్యం ఎలా స్థాపన అయింది అనేది తెలియదు. ఈ రాజ్య స్థాపన జరగడం చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు మీరు అనుభవీలు. తాను ఎలా ఉండేవారు, మళ్లీ 84 జన్మలు ఎలా తీసుకున్నారు అనేది ఇంతకుముందు ఇతనికి కూడా తెలిసేది కాదు. ఇప్పుడు అర్థమైంది. మీరు కూడా అంటారు, బాబా మీరు కల్పపూర్వం యొక్క ఆ తండ్రే. ఇది బాగా అర్థం చేసుకోవాల్సిన విషయము. ఈ సమయంలోనే తండ్రి వచ్చి అన్ని విషయాలను అర్థం చేయిస్తారు. ఈ సమయంలో ఎవరు ఎంత లక్షాధికారులైనా కోటీశ్వర్లైనా కానీ తండ్రి అంటారు, ఈ ధనం మొదలైందంతా మట్టిలో కలిసిపోనున్నది. ఇంకా సమయం కూడా ఎంత మిగిలి ఉంది? ప్రపంచంలో ఏమేం జరుగుతుంది అనే సమాచారం మీరు రేడియోలలో మరియు వార్తాపత్రికల ద్వారా వింటూ ఉంటారు. రోజురోజుకు గొడవలు బాగా పెరుగుతూ ఉన్నాయి. దారం చిక్కులు పడుతూనే ఉంటుంది. అందరూ పరస్పరం గొడవ పడుతూ కొట్లాడుకుంటూ చనిపోతూ ఉంటారు. ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయంటే యుద్ధం ఇప్పుడిక ప్రారంభమవ్వబోతుంది అన్నది అర్థమవుతుంది. ఏం జరుగుతోంది మరియు ఏం జరగబోతుంది అనేది ప్రపంచానికి తెలియదు.
మీలో కూడా పూర్తిగా అర్థం చేసుకుని సంతోషంగా ఉండేవారు చాలా తక్కువ మందే ఉన్నారు. ఈ ప్రపంచంలో మనం ఇంకా కొద్ది రోజులు మాత్రమే ఉంటాము. ఇప్పుడు మనం కర్మాతీత అవస్థలోకి వెళ్ళాలి. ప్రతి ఒక్కరూ తమ కొరకు పురుషార్థం చేసుకోవాలి. మీరైతే మీకోసమే పురుషార్థం చేసుకుంటారు. ఎవరు ఎంత చేసుకుంటే అంత ఫలం పొందుతారు. స్వయము పురుషార్థం చేయాలి మరియు ఇతరుల చేత కూడా పురుషార్థం చేయించాలి. మార్గం తెలియచేయాలి. ఈ పాత ప్రపంచం ఇక అంతం కానున్నది. ఇప్పుడు బాబా కొత్త ప్రపంచాన్ని స్థాపన చేసేందుకు వచ్చారు. అందుకే ఈ వినాశనం కంటే ముందే మీరు కొత్త ప్రపంచం కొరకు చదువు చదువుకోండి. భగవాన్ వాచ, నేను మీకు రాజయోగాన్ని నేర్పిస్తున్నాను. ప్రియమైన పిల్లలు, మీరు ఎంతో భక్తి చేశారు. అర్ధకల్పం మీరు రావణ రాజ్యంలో ఉన్నారు కదా. రామ అని ఎవరినంటారు? రామరాజ్యం ఎలా స్థాపనైంది అనేది కూడా ఎవరికీ తెలీదు. ఈ విషయాలన్నీ బ్రాహ్మణులైన మీకే తెలుసు. మీలో కూడా కొందరు ఎలా ఉన్నారంటే వారికి అసలేమీ తెలీదు. తండ్రి వద్ద సుపుత్రులైన పిల్లలెవరంటే ఎవరైతే అందరి బుద్ధియోగాన్ని ఒక్క తండ్రితో జోడింపజేస్తారో వారు. ఎవరైతే సర్వీసబుల్గా ఉంటారో, ఎవరైతే బాగా చదువుకుంటారో వారు తండ్రి హృదయాన్ని అధిరోహించి ఉన్నారు. కొందరు అనర్హులుగా కూడా ఉంటారు. వారు సర్వీస్కు బదులుగా డిస్సర్వీస్ చేస్తారు. తండ్రి నుండి ఇతరుల బుద్ధియోగాన్ని తెంచివేస్తారు. ఇది కూడా డ్రామాలో నిశ్చితమై ఉంది. డ్రామానుసారంగా ఇది జరగవలసిందే. ఎవరైతే పూర్తిగా చదవరో వారేం చేస్తారు? ఇతరులను కూడా పాడు చేస్తూ ఉంటారు. అందుకే పిల్లలకు అర్థం చేయించడం జరుగుతుంది. తండ్రిని ఫాలో చేయండి మరియు సర్వీసబుల్ పిల్లలెవరైతే ఉన్నారో, బాబా హృదయాన్ని అధిరోహించి ఉన్నారో వారి సాంగత్యం చేయండి. నేను ఎవరి సాంగత్యం చేయాలి అని మీరు అడగవచ్చు. వీరి సాంగత్యం చాలా మంచిది అని బాబా వెంటనే చెప్తారు. చాలామంది ఎటువంటి వారితో సాంగత్యం చేస్తారంటే దాని వలన వారికి తప్పుడు రంగు అంటుకుంటుంది. సత్సాంగత్యం తీరం చేరుస్తుందని, చెడు సాంగత్యం ముంచేస్తుందని అంటూ ఉంటారు కూడా. చెడు సాంగత్యం అంటుకుంటే పూర్తిగా నాశనం చేసేస్తారు. ఇంట్లో కూడా దాసదాసీలు కావాలి, ప్రజలకు కూడా నౌకర్లు మొదలైన వారంతా కావాలి కదా. ఇక్కడ రాజధాని అంతా స్థాపన అవుతూ ఉంది.
ఇందులో చాలా విశాల బుద్ధి కావాలి. అందుకే అనంతమైన తండ్రి లభించారు. కావున వారి శ్రీమతం తీసుకుని దానిపై నడవండి. లేకపోతే అనవసరంగా పదవీ భ్రష్టులుగా అవుతారు. ఇది చదువు. ఇందులో ఇప్పుడు ఫెయిల్ అయితే జన్మ జన్మాంతరాలు కల్పకల్పాంతరాలు ఫెయిల్ అవుతూ ఉంటారు. బాగా చదువుకుంటే కల్పకల్పాంతరాలు బాగా చదువుకుంటూ ఉంటారు. వీరు పూర్తిగా చదువుకోవటం లేదు అని అర్థమవుతుంది. మరి వారికి ఎటువంటి పదవి లభిస్తుంది? స్వయం కూడా అర్థం చేసుకుంటారు, నేను సేవేమీ చేయడం లేదు, నాకంటే చురుకైన వారు చాలామంది ఉన్నారు అని. చురుగ్గా ఉండేవారినే భాషణ కొరకు పిలుస్తారు. కావున తప్పకుండా చురుకైన వారెవరైతే ఉంటారో ఉన్నత పదవిని కూడా వారే పొందుతారు. నేను అంత సేవ చేయకపోతే ఉన్నత పదవిని పొందలేను. టీచర్ అయితే విద్యార్థిని కూడా అర్థం చేసుకోగలరు కదా. రోజూ చదివిస్తూ ఉంటారు. విద్యార్థుల రిజిస్టర్ టీచర్ వద్ద ఉంటుంది. చదువు మరియు నడవడిక యొక్క రిజిస్టర్ కూడా ఉంటుంది. ఇక్కడ కూడా అలాగే ఉంటుంది. ఇక్కడ ముఖ్యమైనది యోగం విషయము. యోగం బాగుంటే నడవడిక కూడా బాగుంటుంది. చదువులో అప్పుడప్పుడు అహంకారం వస్తుంది. ఇందులో స్మృతి చేసే విషయంలో గుప్తమైన శ్రమ చేయాలి. అందుకే ఎంతో మంది రిపోర్ట్ వస్తుంది, బాబా మేము యోగంలో ఉండలేకపోతున్నాము. బాబా అర్థం చేయించారు, యోగం అన్న పదం తీసేయండి. ఏ తండ్రి నుండైతే వారసత్వం లభిస్తుందో వారిని మీరు గుర్తు చేయలేరా? ఇది విచిత్రము. తండ్రి అంటారు, ఓ ఆత్మలారా, మీరు తండ్రినైనా నన్ను స్మృతి చేయరా? నేను మీకు దారిని తెలియజేసేందుకు వచ్చాను. మీరు నన్ను స్మృతి చేసినట్లయితే ఈ యోగాగ్నితో పాపాలు దగ్ధమవుతాయి. భక్తి మార్గంలో మనుషులు ఎంతగా భ్రమిస్తూ ఉంటారు. కుంభమేళాలో ఎంత చల్లని నీటిలో స్నానాలు చేస్తారు, ఎన్ని ఇబ్బందులు సహిస్తారు. ఇక్కడైతే ఏ కష్టమూ లేదు. ఫస్ట్ క్లాస్ పిల్లలెవరైతే ఉన్నారో వారు ఒక్క ప్రియునికి సత్యాతి సత్యమైన ప్రేయసులుగా అయి స్మృతి చేస్తూ ఉంటారు. విహరించడానికి వెళ్ళినప్పుడు ఏకాంతంలో పూల తోటలో కూర్చుని స్మృతి చేస్తారు. పరచింతనతో కూడిన విషయాలను చర్చించుకోవడం వలన వాయుమండలం పాడవుతుంది. అందుకే ఎంత సమయం లభిస్తే అంత సమయం తండ్రిని స్మృతి చేసే అభ్యాసం చేయండి. ఫస్ట్ క్లాస్ సత్యమైన ప్రియుడికి ప్రేయసులుగా అవ్వండి.
తండ్రి అంటారు, దేహధారి ఫోటోను పెట్టుకోకండి, కేవలం ఒక శివబాబా ఫోటోను పెట్టుకోండి, వారిని స్మృతి చేయాలి. ఒకవేళ సృష్టి చక్రాన్ని కూడా స్మృతి చేస్తూ ఉన్నట్లయితే చక్రం మరియు త్రిమూర్తి చిత్రాలు ఫస్ట్ క్లాస్ అయినవి. వీటిలో జ్ఞానమంతా ఉంది. స్వదర్శన చక్రధారి అన్న మీ పేరు అర్థసహితంగా ఉంది. కొత్తవారెవరైనా ఈ పేరు వింటే అర్థం చేసుకోలేరు. దీనిని పిల్లలైన మీరే అర్థం చేసుకుంటారు. మీలో కూడా కొద్దిమంది బాగా స్మృతి చేస్తారు. చాలామంది అసలు స్మృతే చేయరు. తమ భాగ్యాన్ని పాడు చేసుకుంటారు. చదువు అయితే చాలా సహజమైనది. తండ్రి అంటారు, సైలెన్స్ ద్వారా మీరు సైన్స్పై విజయం పొందాలి. సైలెన్స్ మరియు సైన్స్ ఈ రెండింటి రాశి ఒక్కటే. మిలిటరీలో కూడా 3 నిమిషాల నిశ్శబ్దాన్ని పాటిస్తారు. మాకు శాంతి లభించాలని మనుషులు కూడా కోరుకుంటారు. ఇప్పుడు మీకు తెలుసు, శాంతి ఉండే స్థానమైతే ఆ బ్రహ్మాండమే. ఆ బ్రహ్మతత్వంలో ఆత్మలైన మనం ఇంత చిన్న బిందువులా ఉంటాము. ఆత్మలన్నీ ఉండే ఆ వృక్షం అద్భుతంగా ఉంటుంది కదా. భ్రుకుటి మధ్యలో అద్భుతమైన సితార మెరుస్తూ ఉంటుంది అని మనుషులంటారు కూడా. బంగారంతో చాలా చిన్న తిలకాన్ని తయారు చేసుకుని అక్కడ పెట్టుకుంటారు. ఆత్మ కూడా బిందువే. తండ్రి కూడా వీరి పక్కనే వచ్చి కూర్చుంటారు. సాధు సన్యాసులు మొదలైన వారెవ్వరికీ తమ ఆత్మ గురించి తెలియదు. ఆత్మ అంటే ఏమిటో కూడా తెలియనప్పుడు ఇక పరమాత్మను ఎలా తెలుసుకోగలరు? కేవలం బ్రాహ్మణులైన మీకు మాత్రమే ఆత్మ మరియు పరమాత్మల గురించి తెలుసు. ఇతర ధర్మాల వారెవరూ తెలుసుకోలేరు. ఇంత చిన్న ఆత్మ మొత్తం పాత్రనంతటినీ ఎలా అభినయిస్తుంది అనేది ఇప్పుడు మీకు మాత్రమే తెలుసు. ఎన్నో సత్సంగాలకు వెళ్తూ ఉంటారు, కానీ ఏమీ అర్థం చేసుకోరు. వీరు కూడా ఎంతోమంది గురువులను ఆశ్రయించారు. ఇప్పుడు తండ్రి అంటారు, వారంతా భక్తి మార్గపు గురువులు. జ్ఞాన మార్గపు గురువు ఒక్కరే. ద్వికిరీటధారులైన రాజుల ఎదురుగా ఏకకిరీటధారులైన రాజులు తల వంచుతారు, నమస్కరిస్తారు. ఎందుకంటే వారు పవిత్రులు. ఆ పవిత్ర రాజులకే మందిరాలు నిర్మించబడ్డాయి. పతితులు వెళ్లి వారి ముందు తల వంచి నమస్కరిస్తారు. కాని అసలు వారెవరు, మేం వారికి ఎందుకు తల వంచి నమస్కరిస్తున్నాము అన్నదే వారికి తెలీదు.
సోమనాథుడి మందిరాన్ని నిర్మించారు. ఇప్పుడు పూజలైతే చేస్తూ ఉంటారు. కాని బిందువుకు ఎలా పూజ చేయాలి? బిందువుకు మందిరం ఎలా తయారవుతుంది? ఇవి చాలా గుహ్యమైన విషయాలు. గీత మొదలైన వాటిలో ఈ విషయాలు లేవు. ఎవరైతే స్వయం అధిపతినో వారే అర్థం చేయిస్తారు. ఇంత చిన్న ఆత్మలో పాత్ర ఎలా నిశ్చితమై ఉంది అనేది మీకిప్పుడు తెలుసు. ఆత్మ కూడా అవినాశి, పాత్ర కూడా అవినాశి. అద్భుతం కదా! ఇదంతా తయారై తయారు చేయబడిన ఆట. ఈ సృష్టి నాటకం తయారై సిద్ధంగా ఉన్నది. అదే ఇప్పుడు జరుగుతుంది. ఇప్పుడు కొత్తగా ఏమీ తయారయ్యేది లేదు. జరగరాందేమైనా జరిగినా చింతించాల్సిన అవసరమేమీ లేదు అని అంటూ ఉంటారు. డ్రామాలో ఏదైతే నిశ్చితమై ఉందో అదైతే తప్పకుండా జరిగి తీరుతుంది. చింతించవలసిన విషయమేమీ లేదు. పిల్లలైన మీరిప్పుడు మీతో మీరే ప్రతిజ్ఞ చేసుకోవాలి. ఏం జరిగినా సరే కన్నీరు రానివ్వము. ఫలానా వారు చనిపోయారు, ఆత్మ వెళ్లి ఇంకొక శరీరం తీసుకుంది, ఇందులో ఏడవలసిన అవసరమేముంది? వారు తిరిగి వెనక్కైతే రాలేరు. కన్నీరు వచ్చిందంటే ఫెయిల్ అయినట్లే. అందుకే బాబా అంటారు, ప్రతిజ్ఞ చేయండి, నేనెప్పుడూ ఏడవను. పరబ్రహ్మంలో ఉండే తండ్రి గురించి చింత ఉండేది. ఇప్పుడు వారు లభించారు కావున ఇంకేం కావాలి? తండ్రి అంటారు, మీరు తండ్రినైన నన్ను స్మృతి చేయండి. ఈ రాజధానిని స్థాపన చేయడానికి నేను ఒకేసారి వస్తాను. ఇందులో యుద్ధాలు మొదలైన వాటి విషయమేమీ లేదు. యుద్ధం జరిగిందని, కేవలం పాండవులు మాత్రమే మిగిలారని, వారు కుక్కను తమతో పాటు తీసుకువెళ్లి పర్వతాలపై కరిగిపోయారని గీతలో చూపించారు. విజయం పొందారు మరియు మరణించారు. అసలు విషయమే సరిపోదు. ఇవన్నీ దంతకథలు. దీనినే భక్తి మార్గము అని అంటారు. తండ్రి అంటారు, పిల్లలైన మీకు వీటన్నిటి పట్ల వైరాగ్యం కలగాలి. పాత వస్తువుల పట్ల అయిష్టం కలుగుతుంది కదా. అయిష్టం అన్నది కఠినమైన పదం, వైరాగ్యం అన్న పదం మధురమైనది. జ్ఞానం లభించిన తర్వాత భక్తి పట్ల వైరాగ్యం కలుగుతుంది. సత్యత్రేతాయుగాల్లోనైతే జ్ఞాన ప్రారబ్ధం 21 జన్మల కొరకు లభిస్తుంది. అక్కడ జ్ఞానం అవసరం ఉండదు. మళ్లీ ఎప్పుడైతే వామమార్గంలోకి వెళ్తారో అప్పుడు మెట్లు దిగుతారు.
ఇప్పుడిది అంతిమము. తండ్రి అంటారు, ఇప్పుడు ఈ పాత ప్రపంచం నుండి పిల్లలైన మీకు వైరాగ్యం కలగాలి. మీరిప్పుడు శూద్రుల నుండి బ్రాహ్మణులుగా అయ్యారు, మళ్లీ దేవతలుగా అవుతారు. ఇతర మనుషులకు ఈ విషయాల గురించి ఏం తెలుసు? విరాట రూపం యొక్క చిత్రాన్ని తయారు చేస్తారు, కానీ అందులో పిలక లేదు, శివుడు కూడా లేరు. దేవత, క్షత్రియ, వైశ్య, శూద్రులు అని అంటారంతే. కానీ శూద్రుల నుండి దేవతలుగా ఎలా తయారు చేస్తారు మరియు ఎవరు తయారు చేస్తారు ఇదేమీ తెలీదు. తండ్రి అంటారు, దేవీ దేవతలుగా ఉన్నప్పుడు మీరు ఎంత షావుకారులుగా ఉండేవారు, మళ్ళీ ఆ ధనమంతా ఎక్కడికి పోయింది? తల వంచి నమస్కరిస్తూ నమస్కరిస్తూ నుదురు అరగదీసుకుంటూ ధనమంతటినీ పోగొట్టుకున్నారు. ఇది నిన్నటి విషయమే కదా. మిమ్మల్ని ఆ విధంగా తయారు చేసి వెళ్ళాను, మళ్ళీ మీరు ఎలా అయిపోయారు? అచ్చా, మధురాతి మధురమైన సిక్కిలదే పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, పరచింతనతో కూడిన సంభాషణతో వాతావరణాన్ని పాడు చేయకూడదు. ఏకాంతంలో కూర్చుని సత్యాతి సత్యమైన ప్రేయసులుగా అయి తమ ప్రియుణ్ణి స్మృతి చేయాలి. రెండవ పాయింట్, మీతో మీరు ప్రతిజ్ఞ చేసుకోవాలి, ఎప్పుడూ కూడా ఏడవము, కళ్ల నుండి కన్నీరు కార్చము. ఎవరైతే సర్వీసబుల్గా తండ్రి హృదయాన్ని అధిరోహించిన వారిగా ఉన్నారో వారి సాంగత్యమే చేయాలి. తమ రిజిస్టర్ను చాలా బాగా ఉంచుకోవాలి. వరదానము, శక్తిశాలి వృత్తి ద్వారా మనసా సేవ చేసే విశ్వ కళ్యాణకారి భవ. విశ్వంలోని తపిస్తున్న ఆత్మలకు మార్గాన్ని చూపించేందుకు సాక్షాత్తు తండ్రి సమానంగా లైట్ హౌస్ మైట్ హౌస్గా అవ్వండి. లక్ష్యం పెట్టుకోండి, ప్రతి ఆత్మకు ఏదో ఒకటి ఇవ్వాలి. ముక్తినైనా ఇవ్వండి, లేక జీవన్ముక్తినైనా ఇవ్వండి. సర్వుల పట్ల మహాదానులుగా మరియు వరదానులుగా అవ్వండి. ఇప్పుడు మీ మీ స్థానాల సేవనైతే చేస్తున్నారు, కానీ ఒకే స్థానంలో ఉంటూ మనసాశక్తి ద్వారా వాయుమండలం వైబ్రేషన్లతో విశ్వసేవను చేయండి. ఎటువంటి శక్తిశాలి వృత్తిని తయారు చేసుకోండంటే దాని ద్వారా వాయుమండలం తయారవ్వాలి. అప్పుడు విశ్వ కళ్యాణకారి ఆత్మ అని అంటారు.
స్లోగన్: అశరీరితనపు ఎక్సర్సైజ్ మరియు వ్యర్థ సంకల్పాల రూపీ భోజనం యొక్క పథ్యం ద్వారా స్వయాన్ని ఆరోగ్యవంతులుగా చేసుకోండి. అవ్యక్త ప్రేరణలు: సత్యత మరియు సభ్యత రూపీ కల్చర్ను, సంస్కృతిని అలవర్చుకోండి. ఇప్పుడు మీ భాషణల యొక్క రూపురేఖలను కొత్తగా చేయండి. విశ్వశాంతి గురించిన భాషణలైతే చాలానే చేశారు, కానీ ఆధ్యాత్మిక జ్ఞానం మరియు శక్తి అంటే ఏమిటి మరియు వాటికి ఆధారం ఎవరు? ఈ సత్యతను సభ్యతాపూర్వకంగా నిరూపించండి. ఇక్కడ భగవంతుని కార్యం నడుస్తూ ఉంది అని అందరూ అర్థం చేసుకోవాలి. మాతలు చాలా మంచి కార్యాన్ని చేస్తున్నారు అని సమయమనుసారంగా ఇటువంటి ధరణిని కూడా తయారు చేయవలసి వచ్చింది. కానీ ఏ విధంగా ఫాదర్ షో సన్, తండ్రి కొడుకును ప్రత్యక్షం చేస్తారు అన్నది ఉందో, అలా సన్ షోస్ ఫాదర్, కొడుకు తండ్రిని ప్రత్యక్షం చేస్తున్నారు అన్నట్లు అవ్వాలి. అప్పుడు ప్రత్యక్షత జెండా ఎగరవేయబడుతుంది. ఓం శాంతి.